గమనించాలి. ఇప్పుడు నేను చెప్పబోయే మాట దేవుని ప్రేరేపణతో చెప్తున్నానండి. దీన్ని ఎవరూ నెగిటివ్గా తీసుకోవద్దు, పాజిటివ్గా తీసుకుంటారని ఆశిస్తూ ఉన్నాను. ఇక్కడ తల్లిదండ్రుల బాధ్యత దేవుడు పిల్లలకి ఇచ్చాడు, పిల్లల బాధ్యత తల్లిదండ్రులకు ఇచ్చాడు. ఏం చెప్పాను? పిల్లల బాధ్యత దేవుడు తల్లిదండ్రులకు ఇచ్చాడు, తల్లిదండ్రుల బాధ్యత పిల్లలకి ఇచ్చాడు. ఎక్కడ తప్పు జరిగినా సరే, ఎక్కడ నిర్లక్ష్యం జరిగినా సరే వారు దేవునికి లెక్క చెప్పాల్సి ఉంటుంది. పిల్లల్ని పెంచడంలో తల్లిదండ్రులు తప్పు చేస్తే దేవునికి లెక్క చెప్పాలి. తల్లిదండ్రులను చూసుకోవడంలో పిల్లలు తప్పు చేస్తే పిల్లలు దేవునికి లెక్క చెప్పాలి. చాలామంది వ్యక్తులు వారు ఎదుర్కొంటున్న పరిస్థితులను బట్టి తమ తల్లిదండ్రులను విడిచిపెట్టిన వారు ఉన్నారు. చాలామంది వ్యక్తులు తమ యొక్క పరిస్థితులను బట్టి తమ తల్లిదండ్రులను దూరం చేసుకున్న వారు ఉన్నారు. వారికి ఇప్పటికీ అవకాశం ఉందండి. వారి తల్లిదండ్రులు మరణించక ముందే ఎవరైతే వారు తమ తల్లిదండ్రులను చేర్చుకుంటారో, వారిని ప్రేమిస్తారో, వారిని ఆదరిస్తారో, వారిని కాపాడుకుంటారో వారు రేపటి దినాన తీర్పును తప్పించుకునే అవకాశం ఉంది. ఎవరైతే దేవుడు హెచ్చరిస్తున్నా సరే తమ తల్లిదండ్రులను పట్టించుకోకుండా వారిని విడిచిపెట్టేసి వారికి ఏమాత్రము ఆదరించకుండా ఉంటారో వారు తీర్పును పొందే ప్రమాదం ఉంది. కాబట్టి దేవుడు మనకిచ్చిన పిల్లలను కాపాడుకుందాం, దేవుడు మనకిచ్చిన తల్లిదండ్రులను కాపాడుకుందాం. రేపటి దినాన అందుకు శ్రేష్టమైన ఫలితాన్ని పొందుకుందాం. ఈ విషయాన్ని తప్పుగా అర్థం చేసుకోవద్దు. దేవుడు చెప్పిందే మీకు చెప్పదలుచుకున్నాను. నెగిటివ్గా తీసుకుంటే అది మీ మనస్ఫూర్తిగా వదిలేస్తున్నాను. ఓకేనా? May God bless you.